గురు సాయినాథ్ మహారాజ్ కి. సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయిబాబా గారు రెండు మూడు దినముల ముందు బాబా గ్రామ బాబా గ్రామ బయటకు పోవుటకు భిక్షాటన చేయటం మొదలైనవి మాని మసీదులో కూర్చుండ్రి. చివరి వరకు బాబా చైతన్యముతో నుండి అందరినీ ధైర్యముగా నుండమని సలహా ఇచ్చిరి. వారెప్పుడు పోయేదరో ఎవరికీ తెలియనీయలేదు. ప్రతిదినము కాకా సాహెబ్ దీక్షిత్, శ్రీమాన్ బూటియు వారితో కలిసి మసీదులో భోజనము చేయుచుండేవారు. ఆనాడు పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదహైదు తారీఖున హారతి పిమ్మట వారిని వారి వారి బసలకు పోయి భోజనము చేయమనిరి. అయినను కొంతమంది లక్ష్మీబాయి సిందే, భాగోజీ సిందే, బాయాజీ, లక్ష్మణ్ బాలాసింగ్, నానాసాహెబ్ నింబోకర్ ఎక్కడనే ఉండ్రి. దిగువ మెట్ల మీద శ్యాము కూర్చొని ఉండ్రి. లక్ష్మీబాయి సిందేకు తొమ్మిది రూపాయలను దానము చేసిన పిమ్మట బాబా తన ఆ స్థలము మసీదు బాగలేదనియు అందుచేత తనను రాతితో కట్టబడిన బూటి మేడలోనికి తీసుకొని పోయిన పిమ్మట అచ్చట బాగా ఉండునని చెప్పెను. ఈ తుది పలుకులు లాడుచు బాబా బాయాజీ తాత్యాకోతిపై ఒరిగి ప్రాణములు విడిచెను. భాగోజీ దీనిని కనిపెట్టి దిగువ కూర్చొని ఉన్న నానాసాహెబ్ నింబోకరకును ఈ సంగతి చెప్పెను. నానాసాహెబ్ నీరు తెచ్చి బాబా నోట్లో పోసెను. అవి బయటకు వచ్చెను. అతడు బిగ్గరగా ఓ దేవా అని అరిచెను. అంతలో బాబా కళ్ళు తెరిచి మెల్లగా ఆ అనెను. బాబా తమ భౌతిక శరీరం విడిచినని పెట్టిన తెలిసిపోయెను. సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
సాయినాథ్ మహారాజ్ కి.
జై.
సార్ కంటారు సైడ్ రండి, కొద్దిగా సైడ్ రండి అమ్మా.